చెప్పాలి. ఓకే, గట్టిగా చెప్పాలి. అందరూ కూడా కుడి చేయి ముద్ర పెట్టుకోవాలి. మనస్సాక్షిగా ఓట్ చేస్తున్నాం. నువ్వు పెట్టుకోకపోయినా పర్లేదు, నువ్వు పెట్టుకొని చెప్పు.
నవ్యాంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మలచడమే నా కర్తవ్యంగా స్వీకరిస్తాను.
నవ్యాంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా నా కర్తవ్యంగా స్వీకరిస్తాను.
సంక్షోభం నుంచి సమృద్ధి వైపు అడుగులు వేస్తాను.
సంక్షోభం నుంచి సమృద్ధి వైపు అడుగులు వేస్తాను.
అందుకు అలుపులేని శ్రమ చేస్తాను.
అందుకు అలుపులేని శ్రమ చేస్తాను.
పురిటి గడ్డకు సేవ చేసుకునే అవకాశంగా భావించి జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో ఉత్సాహంతో ఉత్తేజంతో పనిచేస్తాను.
పురిటి గడ్డను సేవ చేసుకునే అవకాశంగా భావించి జన్మభూమి మా ఊరును కార్యక్రమంలో ఉత్సాహంతో ఉత్తేజంతో పనిచేస్తాను.
క్రమశిక్షణతో కఠోర శ్రమ చేస్తాను.
క్రమశిక్షణతో కఠోర శ్రమ చేస్తాను.
పేదరికం, నిరక్షరాస్యత, అనారోగ్యం, అశుభ్రతలపై రాజీ లేని పోరాటం చేసి గెలుపు సాధించి తీరుతాను.
పేదరికం, నిరక్షరాస్యత, అనారోగ్యం, అశుభ్రతలపై రాజీ లేని పోరాటం చేసి గెలుపు సాధించి తీరుతాను.
నా రాష్ట్రాన్ని కరువు రహిత, అవినీతి రహిత, ఆర్థిక అసమానతలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుకోవడానికి అహర్నిశలు ప్రయత్నిస్తాను.
నా రాష్ట్రాన్ని కరువు రహిత, అవినీతి రహిత, ఆర్థిక అసమానతలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుకోవడానికి అహర్నిశలు ప్రయత్నిస్తాను.
మనకున్న అపారమైన వనరులను సంపూర్ణంగా ఉపయోగించుకొని స్వర్ణాంధ్రప్రదేశ్ను సాధించేందుకు కృషి చేస్తాను.
మనకున్న అపారమైన వనరులను సంపూర్ణంగా ఉపయోగించుకొని స్వర్ణాంధ్రప్రదేశ్ను సాధించేందుకు కృషి చేస్తాను.
భూమి మీద పడే ప్రతి నీటి బొట్టును ఒడిసి పట్టి భూగర్భ జలాన్ని పెంపొందించేందుకు పాటుపడతాను.
పూర్తిగా అంటే ప్రతి నీటి బొట్టును ఒడిసి పట్టి భూగర్భ జలాన్ని పెంపొందించేందుకు పాటుపడతాను.
గడిచిన మూడు నాలుగేళ్లుగా నాకు జరిగిన మేలుకు కృతజ్ఞతతో ఉంటాను.
గడిచిన మూడు నాలుగేళ్లుగా నాకు జరిగిన మేలుకు కృతజ్ఞతతో ఉంటాను.
కుటుంబ వికాసం, సమాజ వికాసానికి నిరంతరం కృషి చేస్తాను.
కుటుంబ వికాసం, సమాజ వికాసానికి నిరంతరం కృషి చేస్తాను.
సంక్షేమం, సంతృప్తి, ఆరోగ్యం, ఆనందం, స్వచ్ఛాంధ్రప్రదేశ్, విద్య, వికాసం, మౌలిక సదుపాయాలు, సహజ వనరులు అభివృద్ధి, వ్యవసాయం, అనుబంధ రంగాల అభివృద్ధి, సుపరిపాలన, టెక్నాలజీ వినియోగం, విజన్ స్వర్ణాంధ్రప్రదేశ్, పేదరికంపై గెలుపు.
సంక్షేమం, సంతృప్తి, ఆరోగ్యం, ఆనందం, స్వచ్ఛాంధ్రప్రదేశ్, విద్య, వికాసం, సదుపాయాలు, సహజ వనరులు, అభివృద్ధి, వ్యవసాయం, అనుబంధ రంగాల అభివృద్ధి, సుపరిపాలన, టెక్నాలజీ వినియోగం, విజన్ స్వర్ణాంధ్రప్రదేశ్, పేదరికంపై గెలుపు.
ఇలా ప్రభుత్వం నిర్దేశించిన కార్యక్రమాల అమలు త్రికరణ శుద్ధిగా శ్రమిస్తాను.
ఇలా ప్రతి ఒక్క నిర్దేశించిన కార్యక్రమాల అమలు త్రికరణ శుద్ధిగా శ్రమిస్తాను.
నిర్మించిన ప్రతి మరుగుదొడ్డి వినియోగ వినియోగంలోకి వచ్చేలా సంపూర్ణ ఓడిఎఫ్ అమలుకు చిత్తశుద్ధితో కృషి చేస్తాను.
నిర్మించిన ప్రతి మరుగుదొడ్డి వినియోగంలోకి వచ్చేలా సంపూర్ణ ఓడిఎఫ్ అమలుకు చిత్తశుద్ధితో కృషి చేస్తాను.
మన మనసును, మన పరిసరాలను, సమాజాన్ని మరింత స్వచ్ఛంగా ఉంచుకుంటాను.
మన మనసులో పరిసరాలను, సమాజాన్ని మరింత స్వచ్ఛంగా ఉంచుకుంటాను.
వినూతనంగా ఆలోచించి సరికొత్త ఉత్సాహంతో ముందడుగు వేస్తాను.
వినూత్నంగా ఆలోచించి సరికొత్త ఉత్సాహంతో ముందడుగు వేస్తాను.
నవ్యాంధ్రప్రదేశ్ అన్ని రంగాలలో ముందు నిలబడటానికి సాయశక్తులా ప్రయత్నిస్తాను.
నవ్యాంధ్రప్రదేశ్ అన్ని రంగాలలో ముందు నిలబడడానికి సాయశక్తులా ప్రయత్నిస్తాను.
ఈ క్షణం నుంచి నా కర్తవ్య నిర్వహణకు అంకితమవుతాను.
ఈ క్షణం నుంచి నా కర్తవ్య నిర్వహణకు అంకితమవుతాను.
జై ఆంధ్రప్రదేశ్, జై జన్మభూమి.
జై ఆంధ్రప్రదేశ్, జై జన్మభూమి.
బాగా చేయించావమ్మా. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. ఫస్ట్ టైం ధైర్యంగా గట్టిగా చాలా బాగా చేయించింది. ఎలాంటి జీరో మిస్టేక్స్, ఎక్కడ ఏ తప్పులు లేవు. అదే అనుకోకుండా చెప్తే రాజకీయ నాయకులు అయితే చాలా తప్పులు చేస్తారు. చదువుకొని రిహార్సల్ అయి రావాలి. అలాంటిది ఆ అమ్మాయిది ఇప్పుడే చెప్పాను, ఒక్క నిమిషంలో నేరుగా వచ్చి ఏమీ తడుముకోకుండా బ్రహ్మాండంగా చేయగలిగిందంటే అది పిల్లలకుండే ప్రతిభ. ఆ ప్రతిభను పైకి తీసుకొస్తే ఏమైనా చేసే శక్తి సామర్థ్యం పిల్లలకుంది. దీన్ని ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క ప్రతిజ్ఞ త్రికరణ శుద్ధిగా అమలు చేస్తామని గట్టిగా మీ ఆమోదం తెలియజేయాల్సిన అవసరం ఉంది. Thank you.
Sir, right side flower bouquet ఉంది సార్, ప్లీజ్ బొకే. నాయుడు గారు.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో మన విద్యార్థులు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు. ముందుగా ఇప్పుడు ప్రత్యూష చక్కగా మన ప్రతిజ్ఞ చేయించినందుకు గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆ అమ్మాయికి షాల్ మరియు బొకే ప్రద ఇవ్వడం జరుగుతుంది. షాల్వాతో సత్కరిస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు.
జిల్లా విద్యాశాఖకు జరిగిన గౌరవంగా దీన్ని భావిద్దాం.
అందరూ అందరూ చప్పట్లతో అభినందించాలి.